హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Uditha world అండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు నేను ఎగ్ రైస్ చేస్తున్నానండి. పిల్లలు ఎగ్ రైస్ ఎగ్ రైస్ అంటుంటే ఎగ్ రైస్ చేశాను. వీడియో మీ ఇది మీతో షేర్ చేసుకుందామని వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. దానికోసం ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసుకున్నానండి. ఎగ్ రైస్ చాలా సింపుల్గా అయిపోయే టేస్టీ రెసిపీ అండి. చాలా బాగుంటుంది, ఈజీగా అవుతుంది, పిల్లలు ఇష్టంగా కూడా తింటారండి. ఆయిల్లోనే కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉప్పు వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు ఎగ్స్ బ్రేక్ చేసి వేస్తున్నానండి. ఇది మిగిలిపోయిన అన్నంతో అయినా చేసుకోవచ్చండి, ఫ్రెష్ రైస్తో అయినా చేసుకోవచ్చు. అన్నం క్వాంటిటీ తక్కువ, ఎక్కువ ఎగ్స్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంటే చూడటానికి బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనం బయట ఆర్డర్ చేసుకొని తిన్న ఇంత టేస్టీగా అయితే ఉండదండి. ఎగ్ రైస్ చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కి అయితే ఈజీ రెసిపీ అండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఎగ్స్ అన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎగ్స్ ఫ్రై అయిన దాంట్లో టేస్ట్కి సరిపడా కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా మూడు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం రైస్ వేసుకుందామండి. రైస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ ఇందులో కొంచెం టమాటా సాస్ వేస్తున్నానండి. వేసి చూడండి, చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇంకొంచెం వేసుకున్నా బాగుంటుంది, ఇంకొంచెం వేసాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. టమాటా సాస్ పులుపులుగా చాలా మంచిగా ఉంటుంది, వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా బాగా కలుపుకోవాలండి. అంతే, టేస్టీ టేస్టీ అయినా ఎగ్ రైస్ రెడీ అండి. పైన కొంచెం కరివేపాకు చల్లుకుంటున్నాను. అంతే అండి, ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఈజీగా అయిపోయే రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.